పక్క పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా ఛత్రపతి భీముడు జత 2385 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 2123 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేఆర్బిఆర్ బుల్స్ కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమామదిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 2113 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురువ, బల్లికురువ మండలం, బాపట్ల జిల్లా వారి జత 1936 అడుగుల 11 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని పిఆర్ మెమోరియల్ పులగం తిషిగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి వారి జత బాద్షా భైరవ జత 1913 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఈశ్వరమ్మ తల్లి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కట్కం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత 1831 అడుగు 2 అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ ప్రగతి రీసెర్చ్ డైరెక్టర్ గారు మేకా రామకృష్ణ గారు భీమా అభిమన్యు జత 1599 అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని పిఆర్ మెమోరియల్ పులగం తిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి వారి జత అఖండ హిట్లర్ 1203 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.